ప్రియ సంగమా, బైబిల్ గురించి కొంచెం ఇంట్రడక్షన్ చూద్దాము. బైబిల్ గ్రంథంలో మొత్తము అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయండి. పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధన గ్రంథాలు ముప్పై తొమ్మిది అయితే క్రొత్త నిబంధన గ్రంథాలు ఇరవై ఏడండి. అయితే వీటిలో చూస్తే రెండు కలిపి మొత్తము అరవై ఆరు పుస్తకములు. అధ్యాయాలు వచ్చేసి పదకొండు వందల ఎనభై తొమ్మిది ఉంటే వచనాలు వచ్చేసి ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు ఉన్నాయి. అలాగే పాత నిబంధన గ్రంథాలు ముప్పై తొమ్మిది అని, క్రొత్త నిబంధన గ్రంథాలు ఇరవై ఏడు అని చెప్పుకున్నాం కదా. ఈ బైబిల్ రాసినది నలభై మంది ప్రవక్తలు, ముప్పై తొమ్మిది మంది యూదులు, ఒక్కడైనటువంటి అన్యుడైన లూకాగారు ఒక్కరేనండి లూకాగారు. అలాగే బైబిల్ రాయటానికి పదహారు వందల సంవత్సరాల కాలము పట్టిందంటండి. పదిహేను వందల భాషలలో బైబిల్ అనేది ఉంది అని మనము చూడవచ్చు. అయితే పాత నిబంధన గ్రంథం అనేది ఐదు భాగాలుగా విభజించారండి. అవి ఏంది అని చూస్తే ఆదికాండము నుండి ద్వితీయోపదేశకాండం వరకు గంధ పంచకము లేదా ధర్మశాస్త్రము అని అంటారు. అలాగే యెహోషువ నుంచి ఎస్తేరు వరకు చూస్తే చరిత్ర తెలిపే గ్రంథాలు అంటారు. అలాగే యోబు నుండి పరమగీతము వరకు చూస్తే పద్య గ్రంథము అని అంటారు. తరువాత యెషయా నుంచి దానియేలు వరకు చూస్తే పెద్ద ప్రవక్తల గ్రంథము అంటారు. తరువాత హోషేయ నుండి మలాకీ వరకు చూస్తే చిన్న ప్రవక్తల గ్రంథం అని అంటారు. ఇది పాత నిబంధన యొక్క భాగాలు. అయితే క్రొత్త నిబంధన యొక్క భాగాలుగా మనము చూస్తే దీనిలో నాలుగు భాగాలుగా ఉన్నాయండి. ఒకటి సువార్తలు, రెండు అపోస్తుల కార్యములు, మూడు అపోస్తులు అయినటువంటి పౌలు గారు రాసినటువంటి ఇరవై ఒక్క పత్రికలు, ఇక ఆఖరిది నాలుగవది ప్రకటన గ్రంథము. ఈ నాలుగు రకాలుగా నాలుగు భాగాలుగా విభజించారు ఈ క్రొత్త నిబంధన గ్రంథం అనేది. అయితే బైబిల్ అనేది తోటలో ప్రారంభమై తోటలోనే ముగించారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మనము ఈ బైబిల్ గ్రంథంలో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయో విన్నాము కదా. అయితే ఇప్పటికైనాను ఇప్పటి నుంచైనాను రోజుకి ఒక అధ్యాయం చదివి మనము దీవెనలు పొందుకునే అవకాశము మన చేతుల్లోనే ఉందండి. కాబట్టి అనుదినము రోజుకి ఒక్క అధ్యాయమైనా చదువుకుని మన ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకునే కృపదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.